జై జై భీమ్ బాబా జై జై భీమ్.
కేటీఆర్ ఆదేశాలతోనే యాభై ఐదు కోట్లు చెల్లింపు ఏసీబీకి వెల్లడించిన ఎంఏయుడి ప్రిన్సిపాల్ సెక్రటరీ దానకిషోర్ వెల్లడించినట్టు తెలుస్తుంది. రహస్య ప్రదేశంలో స్టేట్మెంట్ రికార్డ్ చేసిన అధికారులు ఏడు గంటల పాటు విచారించిన అవినీతి నిరోధక శాఖ త్వరలో కేటీఆర్, ఐఏఎస్ అరవింద్, బిఎల్ఎన్ రెడ్డికి నోటీసులు వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. ఇక మరొకటి ఉంది, ఇక ఇది హైలైట్. ఇక ఫార్ములా ఈ రేస్ కేసింగ్లో ఎంఏయుడి ప్రిన్సిపాల్ సెక్రటరీ దానకిషోర్ స్టేట్మెంట్ను ఏసీబీ అధికారులు బుధవారం రికార్డ్ చేశారు. ఏసీబీ ఎంయు ఎంఏయుడి కార్యాలయంలో కాకుండా రహస్య ప్రదేశాల్లో రహస్య ప్రదేశంలో ఆయనను విచారించారు. సుమారు ఏడు గంటలు కొనసాగిన ఈ విచారణలో దానకిషోర్ కీలక అంశాలు వెల్లడించినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ ఆదేశాల మేరకే హెచ్ఎంఏడి నుంచి యాభై ఐదు కోట్లు చెల్లించారని చెప్పినట్లు సమాచారం. కిషోర్ స్టేట్మెంట్ ఆధారంగా కేటీఆర్, అరవింద్లకు త్వరలో ఏసీబీ నోటీసులు జారీ చేసే అవకాశం ఉంది. ఛాన్స్ ఈ ఈ కేసు కూడా రేపు ఇరవై ఏడు తారీఖు ముప్పై మేబీ ఈ రెండు మూడు రోజులలో ఇది తేలే అవకాశం ఉంది. మరి కేటీఆర్ అరెస్ట్ అవుతాడా లేదా ఏదనేది రేవంత్ రెడ్డి ఈ ఈ ఈ కే ఈ ఏసీబీ ఏం చేస్తుంది అనేది ముందు ముందు మనకు తెలుస్తుంది. మొత్తానికైతే కేటీఆర్ని అరెస్ట్ చేయడానికే వ్యూహాలు కనిపిస్తున్నాయి. అవన్నీ రాజకీయ రాజకీయాల్లో భాగంగానే కాదు, తను చేసిన అవినీతి పరంగా కూడా కేటీఆర్ దొరికిపోయే ఛాన్సులు క్లియర్గా ఉన్నాయి. ఒక రకంగా భయపడుతున్నట్టు కూడా తెలుస్తుంది కేటీఆర్. ముందైతే బైక్ పైకి అయితే గంభీరంగా మాట్లాడతాడు, ఏ అదే చేసుకోరా బైక్ చేసుకో, ఏం చేస్తావు చేసుకో అంటాడు. కానీ లోపల మాత్రం భయం మాత్రం క్లియర్గా ఉన్నట్టు తెలుస్తుంది. ఇక దానకిషోర్ అన్నీ ఓపెన్గా చెప్పినట్టు తెలుస్తుంది కాబట్టి ముందు ముందు అయ్యే అరెస్ట్ అయ్యే అవకాశాలు క్లియర్గానే ఉన్నాయి.